కార్యక్రమంలో కానీ కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో ఉండదు అభివృద్ధిలో కానీ సంక్షేమ కార్యక్రమంలో. మరి వీళ్ళు వచ్చారు, వీళ్ళు చాలా చేస్తామన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, తీసుకో తొందరగా రెండు లక్షల రూపాయలు మాఫ్ చేస్తాం, మనం రెండు లక్షల రూపాయలు మాఫ్ చేస్తాం, తొందర తీసుకోండి, తొమ్మిది తారీఖు నాడు అంత తొందర సంగతి దాని మీదే పెడతాను. మరి తొమ్మిది తారీఖు అయిపోయిందిగా, పెట్టవచ్చుగా, వద్దని ఎవరు అనొద్దన్నారా? అది కోడేమడ్డం రాలేగా తొమ్మిది తారీఖు నాడు. దాని తర్వాత వడ్లకు బోనస్ ఇస్తాడు, అప్పుడు పంటలు అయినాయి, ఆ బోనస్ చేస్తూ వస్తుంటే ఎవడొద్దా, ఐదు వందలు ఇస్తుంటే ఎవడొద్దా లే కదా. అదేవిధంగా ఆయన అన్ని స్కీమ్లాగా ఒక స్త్రీలకు బస్సు సౌకర్యం కల్పించవచ్చు. ఆ బస్సు కార్య సౌకర్యం అంటే ఆయన ఏమంటే ప్రతి మహిళకు కూడా గృహలక్ష్మి కళ్యాణ గృహలక్ష్మి కిందనే ఏదో ఆయన రెండు లక్షల రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, మనం మూడు వేలు ఇస్తాం. ఐదు వందలకి అది ఖర్చు ఏం కాదు ఆడవాళ్ళకు, మనం ఎక్కువైతే కదా. కానీ ప్రజలు ఏమనుకోరంటే ఎట్లా కేసీఆర్ ఇస్తున్నాడు కదా, రైతు బంధు వస్తుంది, కళ్యాణ లక్ష్మి వస్తుంది, అన్నీ వస్తాయి, వాళ్ళు ఇంకేమి ఇస్తారో చూద్దాం, వాళ్ళు ఇస్తామంటారు. కానీ గ్యాసులు పోయారు. కానీ ఒక్కటైనా చేయాలి కదా, ఏదన్నా ఒకటి చేయాలి. ఆరు గ్యారెంటీలు చేస్తావు, ఏం చేసినావు? ఇల్లేదన్నా కడుతున్నారా? ఏ ఒక్క స్కీమ్ అయినా చేస్తున్నావా? ఇప్పుడు కా ఏంది పింఛన్ నాలుగు వేలు చేస్తాను, నాలుగు వేలు చేస్తాను అనే పింఛన్ నాలుగు వేలు కాదు, డిసెంబర్ నెల పింఛనే రాలేదు అంటాం వాళ్ళకు, పెంచక విడిచిపెట్టి వచ్చే రాలేదు. అదే ఉంది ఎవరైనా నాలుగు వందలు నాలుగు వేలు చేస్తున్నారు వద్దన్నారా? ఆయన ఐదు వందల సిలిండర్ అన్నాడు, మరి ఇప్పుడు ఇప్పటికైతే వాళ్ళకి ఆ సబ్సిడీ పడతలేదంట. ఓ ఏదో ఒక స్కీమ్ చేస్తున్నా వాళ్ళు చెప్పాలి. ఒకటి ఏంటంటే రైతు బంధు చెప్పిన అది కాక చెప్తాం కాక వాళ్ళు పన్నెండు వాళ్ళు పన్నెండు వేలు ఇస్తాడు, నేను పదిహేను వేలు ఇస్తాను, ఎకరకు పంటకు ఏడు వేల ఐదు వందలు ఇస్తాడు. మరి చేయకుండా ఎవడు ఆపాడు? పునాస పంట అయిపోయా, ఇప్పుడు యాసంగి పంట కూడా వస్తుంది కదా, పునాస పంట కూడా వస్తుంది కదా, మన యాసంగి పంట దానికి వచ్చు కదా, పునాస పంటలు కూడా వస్తుంది. మరి ఎవరు అన్నారు అని ఏ ఒక్క మాట నిలబెట్టుకుంటున్నా? వాళ్ళకి ఏంది ఏంటంటే ఆడ కాళేశ్వరం కాడ ఆడ ఆడ పిల్లలు కూలిపోయింది, అరే అంతా కూలిపోతుంది. మన గంగానది కాడ కూడా ఓ బ్రిడ్జి కూలిపోయిందట, మన ఈడ ఈడ పంజగుట్ట కాడ కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూలిపోయింది. కొన్ని ఇంజనీర్ పార్ట్ వల్ల కొద్దిగా అయితే అదేది ఉష్కేల కొద్దిగా జరిగిందట, మేము కూడా సూచించినాము. దాన్ని బాగా చేసానికి ఇంత గొడవ, దాన్ని చేసే చేసు అను, నువ్వు అనేను ఇంకోళ్ళు చెప్పి ఏమని చేయి, నువ్వు చేసే పని ఆపకూడదు కదా. దాన్ని ఆపకుండా ఆపకుండా ఉన్న నీళ్ళను పక్కకు మళ్ళీ మన చవక స్థలం మంచిగా ఉన్నది, ఆ నీళ్ళు ఎత్తిపోసుకుంటా సముద్రంలో పోకుండా ఈ నీళ్ళు ఎత్తిపోసుకుంటా రైతులకు పంటలు పండించి నువ్వు అది బాగా చేయించు. ఏమో తప్పు జరిగితే విచారణ చేయి. దేశంలో మంచి పేరు వచ్చింది, మీరు అటువంటి పేరు నిలుపుకోండి, పని చేయండి. మీ తర్వాత మీ ఇష్టం ఏమవుతుందో కానీ మీరు పొద్దులేసి ఒకరి మీద బురద కనుక తప్ప అదే ఏమైనా తప్పులు చేస్తే ఎంక్వైరీ చేయండి, మీరు చేయకుండా ఉండాలి. ఇంతకుముందు చేయండి. ఏ పనులు చేస్తున్నారో మీరు అర్థం ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఒక్క కార్యక్రమాన్ని జరుగుతున్నదా?
అది మీ అందరితో మనం చేసేదంటే, గవర్నమెంట్ మేము డిమాండ్ చేసేదంటే, నిజంగా ప్రజలు ఎంతో కష్టపడి, రైతులు కష్టపడి ఇబ్బంది పడి పెట్టిన ఆ పంట, పెట్టుకున్న పంటలు చేసుకున్న కష్టం పాల బురదపాలైంది, వాళ్ళ పంటలు ఎండిపోయినాయి. కాబట్టి పంట నష్టం ఇరవై ఐదు వేలు ఇవ్వాలని, అదేవిధంగా పంటలు వచ్చిన పంటకు దిన ధాన్యానికి మీరు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని, అదేవిధంగా మీరే అన్నారు రుణమాఫీ ఐదు లక్షలు చేస్తామని చే చేయాలని, అదేవిధంగా రైతు బంధు పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇచ్చే ఇవ్వాలని, వాళ్ళు ఏమేమి హామీలు ఇచ్చారో, అదేవిధంగా పింఛన్లు నాలుగు వేలు ఇస్తామన్నారు, అవి కూడా ఇవ్వాలని, స్త్రీలకు ప్రతి స్త్రీకి రెండు వేల ఐదు వందలు ఇస్తాను, అవి కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఇవ్వకపోతే మేము మాకు మా పాత్ర ఏం మేము నేను పరిపాలించే అధికారంలో మీరు కూర్చోటే ప్రజలు మీరు పరిపాలించాలి. మేము అడిగా వాళ్ళ ప్రజల సమస్యలు ప్రభుత్వ దృష్టి తేవాలని మా ఉద్దేశం. కాబట్టి ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వాన్ని మేము కోరిందంటే, మీరు మన తెలంగాణ ప్రజల క్షేమం కొరకు, రైతుల క్షేమం కొరకు, రైతులు సజావుగా సుఖంగా బతకాలంటే రైతులను ఆదుకునాలని మీ అందరితో మీకు మీతో డిమాండ్ చేస్తూ, మీరు మరోసారి ఇంకా మీరు ఇటువంటి నాంచి నాంచివేస నాంచివేసి ఇంకా దిన దినాలు గడుపుకుంటే, కోడంటే కోడి ఎప్పుడు వచ్చింది, కోడి వచ్చిన వెంటనే తొలత చేసి కోడని చూస్తారు చూడ ఆలస్యం ఆలస్యం చేసి కోడి వచ్చిందని చెప్తానంటే అని చెప్తూ కోడని దాట వేస్తారని మేము తొలుత చెప్పినాం. కాబట్టి అవే దాట వేసే కార్యక్రమం చేయొద్దు, మునుముందు ఇంకా మోసం చేయొద్దు. రైతులు ఆగమవుతారు, ఇప్పుడిప్పుడే మంచిగా అవుతారు, వాళ్ళ లోపల కళ వస్తుంది మంచిగా. కాబట్టి తప్పకుండా నష్టపరిహారం కానీ, అదేవిధంగా మద్దతు ధర బోనస్ పైసలు కానీ తప్పకుండా రైతులకు అందజేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. BRS పార్టీ అధినేత ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్లో కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీక్షా కార్యక్రమంలో నాయకులు, రైతులందరూ పాల్గొని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు ఏంటంటే, కేసీఆర్ ఉన్నప్పుడు రైతులు ఎట్లుంటి, కేసీఆర్ లేనప్పుడు రైతుల పరిస్థితి ఎట్లుండి, కేసీఆర్ వచ్చిన తర్వాతనే రైతులు బాగుపడ్డారు. ఎందుకంటే వాళ్లకు పంట పెట్టుబడి ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, నీళ్ళ వసతి కల్పించిండు. కాబట్టి వాళ్ళు కొంత పంటలు పండించుకొని ఇప్పుడే లాభపడుతున్నారు. మన పాలమూరు జిల్లా కూడా వలసల జిల్లా.
మన ప్రాంత పనులు ప్రజలు పోయి అక్కడ వేరే దగ్గర వేరే రాష్ట్రాల్లో కూలీ చేసేది. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టులు అయిన తర్వాత వేరే ప్రాంతం నుంచి మన తన కూలీ చేస్తారు. అటువంటి పరిస్థితి మళ్ళా పోయి ఈ కాంగ్రెస్కు వచ్చిన వంద రోజుల లోపునే చాలామంది రైతులు బాధపడుతున్నారు. కరెంటు సరిగ్గా వస్తలేదు, ట్రాన్స్ఫారాలు కాలిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. అదేవిధంగా చేనులు అది కొన్ని ప్రాజెక్టుల కింద టైంలో అవగాహన లేకుండా నీళ్లు ఇవ్వనందుకు అక్కడ ఇష్టపడలేక కేసీఆర్ నల్గొండ పోయినప్పుడు, అరే బాబు కరువు వర్షపాతము సామాన్య సాధారణ వర్షపాతం కన్నా గత సంవత్సరం మీకు ఎక్కువనే పడ్డది, ఇంకా కరువు ఎక్కడిది, మీరు ప్రాజెక్టుల నుంచి నీళ్ళు ఇవ్వండి అంటే అప్పుడు ఆ కేసీఆర్ చెప్పినాక నాగార్జున సాగర్ దిక్కు ఎనభై కాలం నీళ్ళు ఇచ్చి అంతకుముందే ఇస్తే పంటలు పండు కదా, అట్లా అవగాహన లేకుండా చేస్తున్నారు. అదేవిధంగా మేడిగడ్డ దగ్గర లక్ష్మీ బ్యారేజ్ దగ్గర అంటే Parvati barrage, Lakshmi barrage, Saraswati barrage ఉంటాయి. దాని కింద చాలా రిజర్వాయర్లు ఎన్నో ఉంటాయి, ఎన్నో రిజర్వాయర్లు కాలు ఉంటాయి, ఎంతో పెద్ద ఎన్నో చాలా ఉంటాయి. కానీ అట్లా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ దగ్గర మేడిగడ్డ దగ్గర ఎనభై ఏడు పిల్లలు ఉంటాయి. లాస్ట్కి ఇరవై ఇరవై పిల్లల దగ్గర కొద్దిగా ఉసుక వచ్చి కొద్దిగా కుంగినట్టు అయింది. ఆ వచ్చే నీళ్ళ మిగతా నీళ్ళు సముద్రాన్ని అవుతాయి. దాని దిక్కు ఇదని అక్కడ మోటార్లు దిక్కు నీళ్లు మలిపి మోటార్లు పంపు చేస్తే అయిపోతుందిగా, నీళ్ళు ఇవ్వచ్చు కదా, సముద్రానికి ఎందుకు? అది కూడా అవగాహన ఉండాలిగా. అది అవగాహన లేకుండా వేరే విధంగా వాళ్ళ పబ్బమంతా ఎందుకు పని చేస్తున్నా అంటే కేసీఆర్ మీద తిట్టుకొని సరిపోతుంది వాళ్ళకు. అదే అదే వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యత గదే, అంత తిప్పి అంత తప్పించి ఏం లేదు. కాబట్టి మేము ప్రజలను రైతులను డిమాండ్ చేసానే, మా రైతులు వచ్చే ఎండిపోయినాయి కదా, ఒడిచిపోయిన ఒడి ఎండిపోయిన వచ్చేలను పరిశీలించి దానికి ఎకరకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని ధరలు పెరిగినాయి ఈ మధ్యన. దాంతోపాటు పండించిన పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని, అదేవిధంగా మీరు ప్రకటించిన ఏది ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.